MDC మైనారిటీస్ డెవలప్‌మెంట్ కమిటీ, భోంగీర్, యాదాద్రి జిల్లా. గత 27 సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం ఎడ్యుకేషనల్ సపోర్ట్ ప్రోగ్రాం యథావిధిగా నిర్వహిస్తూ ఉన్నాం ఉన్నది. అలాగనే ఈ గురువారం 17 జూలైన కూడా నిర్వహించడం జరిగింది. ఏఆర్ గార్డెన్ భువనగిరిలో 560కి పైగా సిక్స్త్ క్లాస్ నుంచి 10th class విద్యార్థులకు బ్యాగ్స్ పంచిపెట్టారు. ముఖ్య అతిథులుగా చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీ భోంగీర్, శ్రీ కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే భోంగీర్ ఇద్దరు రాలేకపోయారు. కానీ హైదరాబాద్ నుండి శ్రీ మొహమ్మద్ కైజర్ మొహిద్దీన్ ఎమ్మెల్యే కార్వాన్ పాల్గొన్నారు. ప్రెసిడెంట్ వసీంకి మరియు ఆయన టీంకి ప్రత్యేక అభినందనలు తెలిపారు. Organising committee Syed Iftekhar Ahmed vice president, MDC సభ్యులు MDC doctor SS Ali, MD Mujahid Javedi Quadri, MD Rafiuddin తదితరులు పాల్గొన్నారు. ఆయనతో అడిగి వివరాలు తెలుసుకుందాం.
चलिए आगे आइए fast. ZPHS Raikhed. Next Government High School Beachmela.
నాకు కూడా ఒక బ్యాగ్ ఇయ్యరా.
స్కూల్లో కూర్చోవాలి మళ్ళీ బ్యాగ్ ఇస్తే. అన్న, ఈయనకు కూడా ఒక బ్యాగ్ కావాలంట. మళ్ళీ పోయి స్కూల్లో కూర్చోవాలని చెప్తున్నా.
इधर साइड कहाँ है स्टूडेंट्स? आ जाओ जल्दी. गवर्नमेंट हाई स्कूल बीच मेला.